పొదలకూరులోని స్థానిక ఎస్ఐ కాలనీ మెయిన్ రోడ్ లో సోమవారం మజ్జిగ, నిమ్మరసం, మినరల్ వాటర్ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. పాదర్తి రమణయ్య, రామమ్మ జ్ఞాపకార్థం ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినట్టు వారి కుటుంబ సభ్యులు పాదర్తి అన్నపూర్ణమ్మ, 6వ వార్డు సభ్యులు విజయలక్ష్మి, కొంగి జగదీష్ తెలిపారు. వేసవి తీవ్రత పెరగడంతో వాహనదారులు, పాదచారులు దాహార్తి తీర్చే ఉద్దేశంతో మెయిన్ రోడ్ లో ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఎండాకాలం పూర్తయ్యే వరకు ప్రతిరోజు చల్లని మజ్జిగ, నిమ్మరసం, మినరల్ వాటర్ అందిస్తున్నారన్నారు. కావున ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పాదర్తి రమణయ్య కుటుంబ సభ్యులు, ఎస్సీ కాలనీ ప్రజలు పాల్గొన్నారు. పొదలకూరులోని స్థానిక ఎస్సీ కాలనీ మెయిన్ రోడ్ లో సోమవారం మజ్జిగ, నిమ్మరసం, మినరల్ వాటర్ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. పాదర్తి రమణయ్య, రామమ్మ జ్ఞాపకార్థం ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినట్టు వారి కుటుంబ సభ్యులు పాదర్తి అన్నపూర్ణమ్మ, 6వ వార్డు సభ్యులు విజయలక్ష్మి, కొంగి జగదీష్ తెలిపారు. వేసవి తీవ్రత పెరగడంతో వాహనదారులు, పాదచారులు దాహార్తి తీర్చే ఉద్దేశంతో మెయిన్ రోడ్ లో ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఎండాకాలం పూర్తయ్యే వరకు ప్రతిరోజు చల్లని మజ్జిగ, నిమ్మరసం, మినరల్ వాటర్ అందిస్తున్నారన్నారు. కావున ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పాదర్తి రమణయ్య కుటుంబ సభ్యులు, ఎస్సీ కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
మా అమ్మ, మా నాయన పాదర్తి రమణయ్య, రావమ్మ గారి జ్ఞాపకార్థంగా నీళ్ల సలివేంద్ర పెట్టడం జరిగింది. కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాము. కానీ ఇప్పుడు ఏంటంటే మామూలుగా మంచినీళ్లు, మజ్జిగ, నిమ్మకాయ నీళ్లు ఈ ఎండాకాలం అయిపోయిన దాకా ఇలాగే కొనసాగద్దని, ఎల్లప్పుడూ ఇట్లాగే ఇస్తామని కోరుతున్నాం.
పాదిత్తి రమణయ్య, రావమ్మ జ్ఞాపకార్థంగా ఈ చలివేంద్రం అనేది పెట్టాము. ఎండాకాలం అయిపోయేదాకా ఉంటాయి. గత 10 సంవత్సరాల నుంచి ఇలాగే చేస్తున్నాము.
పెదనాయన పెదమ్మ జ్ఞాపకార్థంగా కొన్ని సంవత్సరాల నుంచి ఇది కొనసాగిస్తున్నాము. మా అక్క, మా అక్క కొడుకు, మేమందరం కలిసి ఈ రోజు ఓపెనింగ్ చేశాము.